హలో ఫ్రెండ్స్, మేమైతే అరుణాచలం వచ్చాము. సో అరుణాచలంలో అయితే మీకు తెలుసు మనం food కోసం ఎంత తిప్పలు పడ్డాము. మార్నింగ్ అయితే ఒక చోట బ్రేక్ఫాస్ట్ చేసాము, అస్సలు బాగాలేదు. సో మధ్యాహ్నం వెతికి వెతకంగా కూడా ఒకటి మా కార్ పార్కింగ్కి కావాలా, కొంచెము food కావాలి కదా. సో అలా చూసినప్పుడు ఒకటి దొరికింది, hotel శ్రీ అరుణాచల సన్నిధి. ఫస్ట్ వెళ్ళినప్పుడు ఎలా ఉంటుందో ఏమిటో అని అనుకున్నాము. తర్వాత వెళ్ళాక వాళ్ళు పెట్టిన ఫుడ్కి చాలా హ్యాపీగా అనిపించింది. సో ఇది అగ్ని తీర్థానికి ఆపోజిట్గా ఉంటుంది. సో అక్కడ ఆయన వేలు చూపిస్తున్నాడు కదా, ఆ లొకేషన్లోనే ఉంటుంది ఇదంతా కూడా. సో food అయితే చాలా బాగుంది, అన్నీ బాగున్నాయి అనిపించింది. టేస్ట్ అయితే విజయవాడ వాళ్ళు వండుతున్నారనమాట. సో మా ఆయన ప్లేట్లో చూసారు కదా, అన్నీ అయిపోయాయి ఆల్మోస్ట్. సాంబార్ అయితే ఇంకో ఎక్స్ట్రీమ్ లెవెల్, చాలా బాగుంది. మంచిగా కూరగాయలు వేసి చేశారు, చాలా బాగుంది అనిపించింది. తమిళనాడు అంటేనే సాంబార్ కదా, సో అంతా బాగుంది. చూసారు, మావాడు కూడా హ్యాపీ ఉన్నాడు, బాగుంది అని చెప్పి. సో మీకు కానీ మా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.